బాగుందా చూడు.
బాగుంది మో, సూపర్గా ఉంది. నువ్వు కూడా తిరుగు.
ఎవరు నీళ్ళకి పోయావా మొత్తం కాయా కర్పూరం.
వాళ్ళు ఇస్తారు, మనం డబ్బులు ఇవ్వాలి.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈరోజు కూడా ఊరు వెళ్తున్నానండి. ఈరోజు కూడా శనివారమే అన్నమాట. అంటే నిన్న శనివారం కాదండో, అంటే ఈరోజు సోమవారము ఎడిట్ చేస్తున్నాను వీడియోని. అంటే నిన్న కాకుండా నిన్న వచ్చింది కదా వారము, శనివారం కాకుండా అంతకుముందు శనివారం వీడియో ఇది. సో ఆ రోజు మా ఊరు వెళ్ళాను. అంతకుముందు 2 వీక్స్ కూడా ఊరు వెళ్ళామండి. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము. సో వరుసగా ఆ 3 వీక్స్ అయితే శనివారాలు ఊరు వెళ్ళాము. ఈ శనివారం మా ఊరికి ఎందుకు వెళ్ళానంటే, నేను మామూలుగా వెళ్తూ ఉంటాం కదా, అలా కాదు. ఈ శనివారం ప్రత్యేకంగా మా ఊర్లో అంటే ఒక భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ భజన కార్యక్రమం అంటే మామూలుగా అప్పటికప్పటికి అలా ర్యాండమ్గా వేసేది కాదండి. కొన్ని రోజుల నుంచి నేర్చుకొని ఆ రోజు గురు ఏమంటారు, గురువులు ఏదో అంటారు కదా, గురువులు అందరితో అంటే అఫీషియల్గా ఏదో గజ్జి కట్టడం అంట. అంటే అన్ని రోజుల నుంచి నేర్చుకొని ఆ రోజు పెద్ద ఫెస్టివల్ లాగా, అంటే దేవుడికి హారతులు కొబ్బరికాయలు ఇచ్చి ఏదో గజ్జి కట్టుకుంటారు. ఇప్పుడు భరతనాట్యంకి పూజిస్తారు కదా, అలానే దీనికి కూడా అలా పూజలు చేసి బ్రహ్మాండంగా చేశారండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చిన్న పిల్లలు కూడా అండి భలే వేశారండి, చిన్న పిల్లలు కూడా, మా ఊరు పిల్లలు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఉందన్నమాట.
చాలా బాగుంది.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మన ఊరు వాళ్ళు ఎవరైనా చూస్తున్నా ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే చూసి వదిలేయపాకండి. ఎందుకంటే మన ఊర్లో ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది కదా, 10 మందికి తెలుస్తుంది. అంటే మీరు ఇచ్చే లైక్ నాకేదో వచ్చేస్తుందని కాదండి, వీడియో అనేది ఇంకొంతమందికి కనిపించడానికి అవకాశం ఉంటుందన్నమాట ఒక లైక్ ఇస్తే. సో అందుకే మన ఊరు వాళ్ళు చూసి వదిలేయకుండా ఒక లైక్ ఇవ్వండి. అంటే మన ఊర్లో కూడా ఇలాంటి ప్రోగ్రాలు జరుగుతుంటాయని తెలుస్తుంది కదా, 10 మంది చూస్తారు. సో అందుకే తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే, వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. వీడియోలో కూడా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వనండి, యాజ్ it is ఎలా ఉండింది అలా పెట్టేస్తాను.
మీ చూసి అయితే ఎంజాయ్ చేయండి. నేనేమో మా ఊరు వచ్చానా, మా మాధవి వాళ్ళేమో గూడూరుకు వెళ్ళున్నారన్నమాట. పని మీద వెళ్ళుండారులే, మళ్ళీ వచ్చేస్తారు. ఇక ఇక్కడ ఇంట్లో ఎవ్వరు లేరన్నమాట. మా అక్క కానీ మాధవి కానీ ఎవ్వరు లేరు. ఇదిగోండి మా రేవంత్ వచ్చాడు అప్పుడే. సో వాడేమో ఇట్లా వాళ్ళ అమ్మ వచ్చే లోపల నీళ్లు కాగబెడుతున్నాడండి మంచిగా. అలా నేను కూడా కొద్దిసేపు బయట కూర్చొని, అంటే ఇంకాస్త టైం ఉంది భజన కార్యక్రమం వేసేదానికి, అంటే అందరూ తినేసి రావాలి కదా ఒకేసారి. సో అందుకే వాడు నీళ్లు కాగబెడుతుంటే నేను కూడా ఆ పొయ్యి దగ్గర కూర్చొని, కొంచెం చలే కదా, అంటే లాస్ట్ వీక్ ఈ వీక్ కన్నా కొంచెం చలి చలిగా ఉండింది, ఇప్పుడు ఈ వీక్ అంటే తగ్గిందిలే చలి. సో వాడు అలా పొయ్యి మంటేస్తూ ఉంటే నేను కూడా పొయ్యి దగ్గర కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి, అంటే మా మాధవి కూడా వస్తుంది కదా తర్వాత వెళదాంలే ఇద్దరం అని చెప్పేసి ఉన్నాను. ఇక మా మాధవి రాలేదు, అంటే కొంచెం లేట్ అయింది. కొద్దిసేపు అయితే నేను కూర్చొని నేను వెళ్ళిపోయానండి భజన దగ్గరికి, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వీడియో తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాను.
ఎలాగో
మా మంగమ్మ వాళ్ళు కూడా అక్కడే కదా ఉండేది, మా మంగమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగానే అన్నమాట ప్రోగ్రామ్ జరిగేది. అంటే మా ఇంటికి పెద్ద దూరం ఏం కాదు, జస్ట్ ఒక నిమిషంలోనే వెళ్ళిపోవచ్చు. అంటే కాస్త దగ్గరగా ఉంటే స్టార్టింగ్ నుంచి తీసుకోవచ్చు కదా అని చెప్పేసి వెళ్ళాను. అదిగోండి అక్కడే అన్నమాట డెకరేషన్ అదంతా చేస్తున్నారు, రోడ్లో నుంచి లైటింగ్స్ కూడా వేస్తున్నారు కదా అండి. అందరికి ఇలాంటి చీరలే నాకు నచ్చిందా, బాగున్నాయి.
అన్ని చీరలే.
మగాళ్ళకి
ఈ కలర్ మగవాళ్ళకి ఏయో మరి.
ఆహా
ఈ కలరేనమ్మా,
భలే
బాగుందమా చూడ.
బాగుంది మో, సూపర్గా ఉంది.
లిఫ్ట్ రుద్దుకుమా.
అందరిని ఆడ తీస్తా. ఏం చేస్తారు ఆడ? పూజ అయిపోయిందా?
ఇంకా చేయలే.
మీరు నిలబడుకోబండి, మిమ్మల్ని తీస్తా. చూసారా డ్రెస్ కోడ్లు అయితే ఇవేనండి. అంటే లేడీస్కి ఏమో గ్రీన్ కలరు, పైనేమో అంటే గ్రీన్ బాటము, టాప్ ఏమో బ్లూ కలర్ అన్నమాట. అంటే గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషను లేడీస్కి, జెంట్స్కి అయితే వైట్ అండ్ రెడ్. సో ఇదన్నమాట డ్రెస్ కాంబినేషన్ అయితే ఇవి. అందరూ పిల్లలు పెద్దలు అందరూ భలే రెడీ అయ్యి ఉండారులే, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ అయ్యి ఉండారన్నమాట. ఇంకా అందుకే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. చాలా బాగా రెడీ అయ్యి ఉండారు. చూసారా పూజకి కూడా అన్ని సిద్ధం చేసేస్తున్నారు. ఇక ముందుగా పూజ చేసుకొని తర్వాత గజ్జి కడతారు.
అయ్యా ప్రజలు ముందు మొత్తం కాయా కర్పూరం టెంకాయ పూలమాలలో మీకు గజంగుట్ట ఇవన్నీ ప్లేట్లో అట్లా పెట్టుకుని అన్నీ కావాల్సిందిగా దక్షిణతో కూడా. అయ్యా గ్రామ పెద్దలు ఎక్కడున్నా గజం కాడికి రమ్మని కోరుతున్నాం. టైం లేదమ్మా, ఎవరు నీళ్ళకి పోయా మొత్తం కాయా కర్పూరం.
ఇదిగోండి మా లహరి కూడా రెడీ అయిపోయి నాకేమో వాటర్ ఎత్తుకొని వస్తుంది. దాని ఫ్రాక్ వాళ్ళే ఇస్తారా ఈ బట్టలన్నీ?
వాళ్ళు ఇస్తారు, మనం డబ్బులు ఇవ్వాలి.
ఎంత
500.
బాగుంది. మో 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 ఏమ్మా వెళ్ళిపోతున్నావా? ఏం వినలేదా, చూడలేదే?
ఏమో.
ఇట్రా. నెక్లెస్ ఎవరు తెచ్చారా
అమ్మ.
ప్రత్యేకంగా దీనికోసం?
మామూలుగా.
ఇక ఇక్కడ చూసారా మా వాళ్ళంతా రెడీ అయిపోయి వస్తున్నారు, మా ఊరు వాళ్ళంతా. ఇక్కడ అంటే గురువులు అంటే ఇప్పుడు జెంట్స్ ఉంటారు, జెంట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు గురువులు. అలాగే లేడీ కూడా ఒక ఆమె ఉందన్నమాట, లేడీ గురువు. ఇదిగో ఇక్కడ పూజ చేస్తుంది కదా, పూజ దగ్గర వంకొని ఉంది కదా, ఇదిగోండి వైట్ కలర్ శారీ. ఈమె పసుపు కుంకుమ కలుపుతుంది గజ్జి కట్టడం కోసం. ఈమె లేడీ గురువు అంట. ఇక ఇక్కడ ముందుగా దేవుడి దగ్గర పసుపు కుంకుమ రాసి అంటే ఆ గజ్జి కడుతున్నారు. గజ్జిలకి పసుపు కుంకుమ పెట్టి తర్వాత కాళ్ళకు కడుతున్నారు. ముందుగా చిన్నపిల్లలకు కడుతున్నారండి స్టార్టింగ్. తర్వాత అందరికీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి కట్టేసి అలా తర్వాత పూజ చేసి తర్వాత స్టార్ట్ చేస్తారండి భజన కార్యక్రమం.
ఉండు అత్తపేక ఎవరు గిద్దురోళ్ళు దొరకమా
రే ప్రదీప్ ఇట్రా రావాయి. ఏం జెంట్స్ అందరూ అదే డ్రెస్సా? ఎవరిచ్చారు ఇవన్నీ?
కూర్చొని డబ్బులు తీసేసుకో.
తీసాను. అలా అయితే గజ్జలకి పసుపు కుంకుమ రాసి కాళ్ళకు కట్టేసి తర్వాత పూజ చేసి తర్వాత భజన స్టార్ట్ చేశారు. అలాగే డోలు పియానో వాయించేవాళ్ళు, అదే కీబోర్డు డోలు వాయించేవాళ్ళు కూడా భలే వాయించారండి. వాళ్ళు కూడా నాకైతే భలే నచ్చేసాయి. ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుండిందన్నమాట. వాళ్ళిద్దరూ ఎస్పెషల్లీ వాళ్ళిద్దరూ చాలా బాగా వాయించారు. ఆ డోలు వాయించే అబ్బాయి, అలాగే అదే పియానో కీబోర్డ్ అంటారు కదా, కీబోర్డ్ వాయించే అబ్బాయి చాలా బాగా వాయించారు అనమాట.
ఆ మ్యూజిక్.
మ్యూజిక్ అయితే నాకు భలే నచ్చేసింది ఆ రెండు కాంబినేషన్లో.
ఈ బుడ్డ పిల్ల చూసారా ఎంత బాగా రెడీ చేసి వచ్చేసిందో. కాలికి గజ్జి కట్టుకొని చేతిలో ఒక జెండా పట్టుకొని రెడీగా వచ్చేసింది అన్నమాట భజనకి. ఇలాంటి క్యూట్ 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 పిల్లలు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు దీని జతతో. భలే ఉన్నారులే, భలే వేసారండి కోలాటం. భలే ఉన్నారే.
గ్రామంలో పురుషులకు, మహిళలకు, పిల్లలకు అందరి భజన కోలాటం శిక్షణ ఇచ్చి ఈరోజు గజ్జ పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. కావున అందరూ నిశ్శబ్దాన్ని పాటించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఏమైతే నేర్పించున్నారో అవి క్రమంగా చెప్పవలసిందిగా గురువులకు తెలియజేస్తున్నాం.
జై గోపిక.
గాలిలో పండరీనాథకు, గాలిలో సకుబాయి మాతకు, సరస్వతి మాతకు, మరో భగవతి పదతుడికి, గాలిలో ప్రయోజనములకు, గ్రామ దేవత కరణామ తల్లికి జై, గ్రామ పెద్దలకి జై, గోపికలను గోవింద.
శ్రీనివాసదాస్ గారికి, శ్రీనివాసదాస్ గారికి.
జై జై విఠల పండరి విఠల భక్త వరద నమో నమో. శేషాతీత చంద్రపదేశ్వర శేషాతీత చంద్రపదేశ్వర పుండరీకాక్ష నమో నమో. దురిత విమోచన పాల విలోచన దురిత విమోచన పాల విలోచన పరమ పురుష నమో నమో. శంకు చక్రధర చంద్రకళాధర శంకు చక్రధర చంద్రకళాధర విఠలేశ్వర నమో నమో. విఠలేశ్వర నమో నమో. జై జై విఠల పండరి విఠల భక్త వరద నమో నమో.
చూడాలని ఉంది, అందరి చేరాలని ఉంది.
అలా అయితే ఫస్ట్ వేసేసారు. ఇక ఇప్పుడు మాలలు వేసుకుంటున్నారన్నమాట. అంటే ఫస్ట్ మాలలు వేసుకోలేదు కదా, ఇక ఇప్పుడు పూలమాలలు వేసుకొని మళ్ళీ చేస్తారు. అంటే కొంతమంది వేసుకున్నారు, కొంతమంది వేసుకోలేదండి.
నాయనా మేము 4 రోజులు చెప్పినా మేము చెప్పలేదన్నా అన్నా కోరుతున్నాం.
అంటే ఇక్కడ అందరూ రౌండ్గా వేస్తున్నారు కదా, సో ఈ రౌండ్నెస్ని తీద్దామని బయట వచ్చాను, రౌండ్గా కనిపిస్తారేమో చూద్దామనని. కానీ ఇక్కడ బయట నుంచి కనిపించడం లేదు సరిగా, ఎందుకంటే చుట్టూ ఆ ఫ్రెంచింగ్ లాగా కట్టేస్తున్నారు కదా, సో అందువల్ల అయితే రౌండ్ కనిపించలేదు. ఇక లోపలికి వెళ్ళి తీశాను.